మోత్కూరు మున్సిపాలిటీలో పద్మశాలి కాలనీలో నూతన పద్మశాలి సంఘం కార్యాలయంను అధ్యక్షుడు కూరపాటి రాములు ప్రారంభించడం జరిగింది. పద్మశాలిల ఐక్యత కోసం ఎల్లవేళలా కృషి చేస్తానని అన్నారు. చేనేత కార్మికులకు ఆసరా పెన్షన్ కుటుంబంలో ఒక్కరికే పెన్షన్ ఇస్తున్నందున భార్యాభర్తలకు కూడా వర్తింపచేయాలని అన్నారు. మరియు పద్మశాలీలు వివిధ వృత్తుల్లో పనిచేసే వారందరికీ ప్రభుత్వ పథకాలు వర్తింపచేయాలని డిమాండ్ చేశారు. నూతన కమిటీ కార్యవర్గ సభ్యులు కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి గౌరవ అధ్యక్షులు యలగందుల సత్యనారాయణ, ఉపాధ్యక్షులు పసుపునూరి యాదయ్య, ప్రధాన కార్యదర్శి వంగరి రాములు, సహాయ కార్యదర్శి రమేష్, కోశాధికారి నోముల రమేష్, సహాయ కార్యదర్శి గుర్రం చంద్రశేఖర్, పసునూరి రమేష్, డైరెక్టర్లు ముషం సంతోష్, ఏల వెంకటేష్, జోగు రామచంద్రయ్య, పోచం రాజు, చిందం సీను తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి మా సంఘం తరపున విన్నపం ఏంటంటే, చేనేత కార్మికులకు ఆసరా పింఛను భార్య భర్తల్లో ఒకరికి ఇచ్చేది. ఇప్పుడు కష్టజీవులు కాబట్టి ఆ ఆసరా పింఛను అయితే ఏదైతే ఉందో భార్యకు భర్తకు వర్తింపజేయాలని చెప్పి మా సంఘం తరపున ప్రభుత్వాన్ని కోరుచున్నాము. అదేవిధంగా మా పద్మశాలీలు చేనేత వృత్తే కాకుండా వివిధ పనుల్లో ఉన్నారు కాబట్టి, చిన్న చిన్న వృత్తులు చేసుకుంటా బతుకుతున్నారు కాబట్టి ఈ పద్మశాలీలందరికీ కూడా ప్రభుత్వం నుంచి ఏవైతే పథకాలు ఇస్తుండ్రో ఆ పథకాలను వర్తింపజేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ప్రభుత్వాన్ని డిమాండ్ కూడా చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై పద్మ.